హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో న్యాచురల్గా హెయిర్ ప్యాక్ మీకు తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీ అనమాట, చాలా సింపుల్ ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేది ఎలాంటి నానబెట్టుకునే పని కూడా లేకుండా ఇన్స్టెంట్గా తయారు చేసుకుని అప్పటికప్పుడు తలకనేది అప్లై చేసుకోవచ్చండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. నెక్స్ట్ వచ్చేసి తల దురదొస్తుంది అట్లాంటివి కూడా ఏమీ ఉండవండి. తర్వాత హెయిర్ గ్రోత్ కూడా మీకు చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ బాగా ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోతున్న వాళ్ళకి ఈ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ప్యాక్ వచ్చి ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు ఎవరైనా సరే ఈ ప్యాక్ అప్లై చేసుకోవచ్చు. మీరు ఎలాంటి డౌట్ లేకుండా తలకు అనేది అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవు. అలాగే మన ఛానల్లో ఇమీడియట్గా బ్లాక్ వచ్చే హెయిర్ ప్యాక్స్ చాలా రకాలు ఉన్నాయండి. అలాగే హెయిర్ ఫాల్ కాకుండా ఆయిల్స్ ఉన్నాయి. అట్లాగే తలకి లిక్విడ్స్ కూడా నేను అప్లోడ్ పెట్టాను. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన వీడియో క్లిక్ చేసి చూడండి. ఛానల్లోకి వెళ్ళి అన్నీ న్యాచురల్గా మనం తయారు చేసుకోవచ్చు. అలానే ఎక్కువ ఖర్చుతో కూడా ఉన్నవి నేను ఏమీ అప్లోడ్ పెట్టలేదు. తక్కువ ఖర్చులో అయిపోయాయి నేను అప్లోడ్ పెట్టాను. హెయిర్ ప్యాక్ పెట్టకముందు హెయిర్ అనేది ఈ విధంగా ఉందండి. తలస్నానం చేసిన డ్రై హెయిర్ అయినా పర్వాలేదు, ఆయిలీ హెయిర్ అయినా సరే పర్వాలేదండి. ఎలా అయినా సరే జుట్టు ఉండవచ్చు. దానిపైన మనం అప్లై చేసేసుకోవచ్చు. వైట్ హెయిర్ నాకు స్టార్టింగ్లో ఎక్కువ ఉందన్నమాట. ఇట్లా స్టార్టింగ్లో ఎక్కువ ఉన్న ప్లేస్లోని ప్యాక్ అనేది కొంచెం ఒత్తుగా అప్లై చేసుకోండి. కొంచెం డార్క్గా అప్లై చేసుకున్నట్లయితే ప్యాక్ మనకి బాగా తలకి పడుతుందన్నమాట. తర్వాత వచ్చేసి జుట్టు అంతా కూడా ఇది అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఇందులో నేను ఉసిరి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఉసిరి పొడి జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా వేసుకోండి. జుట్టుని బట్టి పౌడర్ని వేసుకునే అవసరం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసి గోరింటాకు పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. గోరింటాకు పొడి కూడా జుట్టుకు తగ్గట్టుగానే ముందు ఎంత క్వాంటిటీ వేసుకున్నారో ఉసిరి పొడి దాన్ని బట్టి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి ఇండిగో పౌడరు, నీలి ఆకుల పౌడర్ అండి. ఇది కూడా సేమ్ అంతే. ఈ మూడు అన్నీ ఈవెన్గా కలిపేసుకోండి. ఇది నైట్ నానబెట్టుకోవాలి అట్లా ఏమీ లేదు. ఇది అప్పటికప్పుడే నానబెట్టుకుని కలిపేసుకుని తలకి అప్లై చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు నేను ఉసిరికాయలను అయితే చూపిస్తున్నాను. పెద్ద ఉసిరికాయలు వస్తూ ఉంటాయి కదా, ఆ ఉసిరికాయలండి. ఇవి చక్కగా ఇలా ముక్కలుగా అయితే తీసేసుకోండి. గింజలు సపరేట్ చేసేసి ముక్కలు కట్ చేసేసుకుని ఒక మిక్స్ జార్లో వేసుకుని అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని చక్కగా జ్యూస్ లాగా తీసేసుకోండి. వీలైనంత వరకు చిక్కటి జ్యూస్ తీసుకోవడానికి ట్రై చేయండి. వాటర్ యాడ్ చేయకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. అవసరం అయితేనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. మనకి ప్యూర్ జ్యూస్ అనేది రావాలన్నమాట. ఈ జ్యూస్ వల్ల హెయిర్ ఫాల్ అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చి జుట్టు బాగా నల్లబడుతుందండి.
వేసిన ఈ 3 రకాల పౌడర్ల వల్ల ఇందులో గోరింటాకు పొడి వలన చక్కగా జుట్టు అనేది కండిషనర్గా ఉంటుంది. అట్లాగే మీకు ఇండిగో పౌడర్కి జుట్టు అనేది నల్లబడుతుందండి. ఉసిరి పొడికి కూడా జుట్టు నల్లబడుతుంది, ప్లస్ చాలా మెత్తగా ఉంటుందన్నమాట. చాలా షైనింగ్గా ఉంటుందండి ఉసిరి పొడి. అది మనం ఇంట్లో తయారు చేసుకున్నది వాడితే ఇంకా మంచి రిజల్ట్ వెంటనే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఉసిరి జ్యూస్ కూడా ఇది మనం డైరెక్ట్గా పచ్చి ఉసిరికాయల నుంచి తీసుకుంటున్న జ్యూస్ కాబట్టి దీనివల్ల కూడా వెంటనే రిజల్ట్ అనేది తెలుస్తుందనమాట. ఇది న్యాచురల్గానే బ్లాక్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఆ బ్లాక్ కూడా కలర్ వేసుకుంటే ఒక రంగు వస్తుంది. అట్లాగే ఇలా న్యాచురల్గా మనం తయారు చేసుకుని తలకి అప్లై చేసినట్లయితే ఒక టైప్ ఆఫ్ బ్లాక్ కలర్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది జుట్టు కూడా. ఇట్లా మీరు కలిపేసుకుని వెంటనే తలకి అనేది అప్లై చేసేసుకోవచ్చండి. తర్వాత వైట్ హెయిర్ ఎక్కడైతే ఉందో ఎక్కువ తలకి ఆ ప్లేస్లో డార్క్గా అప్లై చేసుకోండి. గ్లౌస్ వేసుకుని తలకి అనేది అప్లై చేసుకోండి. ఎందుకంటే గోళ్ళలోకి వెళ్ళిపోయి బ్లాక్ కలర్ అనేది మనకి ఎక్కువ రోజులు ఉండిపోతుంది. గోళ్ళలో ఒక 3-4 రోజుల వరకు పోదనమాట. అందుకని కంపల్సరీ గ్లౌస్ వేసుకుని తలకనేది అప్లై చేసుకోండి. అప్పుడే మీకు చేతులు అనేవి బాగుంటాయి అన్నమాట. చక్కగా ఈ ప్యాక్ డార్క్గా వేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫుల్గా జుట్టు అంతా అంటించుకోండి. ప్యాక్ లాగా వేసేసుకుని ముడి పెట్టేసుకుని ఇది 2 గంటలు తలకి అలా ఉంచేసుకోండి. ఉంచుకున్న తర్వాత మీరు షాంపూతో అయినా సరే తలస్నానం చేసేసేయచ్చు. వెంటనే కుంకుడుకాయ షీకకాయతోనన్నా వెంటనే తలస్నానం అనేది చేసేసేయచ్చండి. లేదు మీకు ఇంట్రెస్ట్ ఉంటే పక్క రోజు షాంపూ చేయండి. ఈరోజు నార్మల్ వాటర్తో కడిగేసుకుని ఇది ఎలా అయినా సరే మీరు తల వాష్ చేసేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మంచిగా మంచి కలర్ అనేది వస్తుంది అనమాట. ఇది ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు కలుపుకుని నేను చెప్పినట్టు ఎంతసేపు ఉంచుకోవాలో అంతసేపు ఉంచుకున్నట్లయితే మీకు కంపల్సరీ మంచి బ్లాక్ కలర్ అనేది వస్తుందండి హెయిర్ కూడా. నెక్స్ట్ వచ్చి మీకు హెయిర్ ఫాల్ కూడా అస్సలు ఉండదు, డాండ్రఫ్ కూడా ఉండదండి. హెయిర్ చాలా మెత్తగా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది.
ఈ విధంగా ప్యాక్ మొత్తాన్ని వేసేసుకోండి. జుట్టు అంతా కవర్ చేసేసుకుని పైన పోత కింద వేసేసుకుని ముడి పెట్టుకుని 2 గంటల తర్వాత మీకు నచ్చిన షాంపూతో అయినా చేయండి, లేదంటే షీకాకాయతో అయినా కుంకుడుకాయతో అయినా సరే తలస్నానం అనేది చేసేసేయచ్చు. ఇది ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఎందుకంటే వెంటనే తలస్నానం చేస్తే కలర్ పోతుందా అట్లా ఏమైనా డౌట్ ఉంటుందేమో, అలా ఏమి ఉండదు. జుట్టు ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. తలస్నానం నేనైతే చక్కగా షీకకాయతోని తలస్నానం అనేది చేసేసాను. జుట్టు అనేది చాలా మెత్తగా ఉంది. నెక్స్ట్ వచ్చి వైట్ హెయిర్ కూడా నాకు చాలా వరకు కవర్ అయిపోయిందండి. జుట్టు అనేది బాగుందన్నమాట. ఇక్కడ మీకు నేను వేరొక ప్యాక్ను కూడా చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకోండి. ఇందులోని ఉసిరి పొడి 1 టేబుల్ స్పూను, అట్లాగే గోరింటాకు పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ అనేది మనం అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి పౌడర్ అనేది.
ఈ ప్యాక్ కూడా నానబెట్టుకోవాలి అని ఏమీ లేదండి. ఇది కలిపేసుకుని వెంటనే తలకు అనేది అప్లై చేసేసుకోవచ్చు అనమాట. జుట్టు ఊడదు మెయిన్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చి మంచి బ్లాక్ కలర్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా మీరు వారానికి 2 సార్లు చేస్తే మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఇక్కడ మీకు నేను ఆలివ్ ఆయిల్ని అయితే చూపిస్తున్నానండి. ఆలివ్ ఆయిల్ ఈ పౌడర్స్లోని తగినంత యాడ్ చేసుకోండి. నేనైతే 3 నుంచి 4 సార్లు వాడాను. వాడిన తర్వాతనే వీడియో అనేది పెడుతున్నాను అనమాట. చాలా బాగుంది. హెయిర్ కూడా హెయిర్ ఫాల్ లేదు, జుట్టు చాలా మెత్తగా అనేది ఉందండి. ఆలివ్ ఆయిల్ అయితే నేను యూజ్ చేశాను. ఇందులో ఆముదాన్ని కూడా వేసుకోవచ్చు, తగినంత ఆముదమైనా వేసుకోవచ్చు, లేదంటే ఆలివ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. చక్కగా వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అనేది ఇది రెడీ చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కడ ముద్దలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా అనేది కలిపేసుకుని చక్కగా తలకు అనేది అప్లై చేసేసుకోవచ్చండి. ఇది ఇలానే డైరెక్ట్గా ఇంకా నానబెట్టుకోవాలి అలా ఏమీ లేదు. ఒకవేళ మీకు పెట్టుకునే రోజు కనుక టైం లేకపోతే ముందు రోజు ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని పక్క రోజు అనేది పెట్టుకోండి. నానబెట్టుకోవాలని అయితే ప్రత్యేకంగా అయితే లేదనమాట. చాలా బాగుంటుంది హెయిర్ కూడా, మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. హెయిర్ ఫాల్ మెయిన్ చాలా తొందరగా కంట్రోల్ అయిపోతుంది అనమాట ఈ ప్యాక్ వలన. ఇట్లా కలిపేసుకుని తలకు అప్లై చేసేసుకోండి. బాగా కుదులకి అప్లై చేసేసుకుని ఇది ఇంచుమించుగా ఒక గంట సేపు ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఒక గంట సేపు లేదంటే ఒక 20 నిమిషాలు అట్లా ఉంచుకోండి. ఇది ఎక్కువసేపు స్పెండ్ చేయాలని ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది జుట్టు అనేది. కంపల్సరీ ఈ రెమెడీని ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. మీకు చాలా ఈజీ ప్రాసెస్ కూడా, చాలా తక్కువ క్వాంటిటీతోటే మనకి ఈ ప్యాక్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ ప్యాక్ వచ్చి చిన్న వయసు పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు కూడా తలకి పెట్టుకోవచ్చు. దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావన్నమాట. బాగా పనిచేస్తుంది. ఆలివ్ ఆయిల్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. నెక్స్ట్ వచ్చి ఆముదం చిన్నప్పటి నుంచే పిల్లలకి అనేది యూస్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం అనేది ఉండదండి. ఎటొచ్చి ఆమ్లా పౌడరు, నెక్స్ట్ వచ్చి గోరింటాకు పౌడర్ని మనం వేసాము. అది ఇంట్లో తయారు చేసుకుని అన్నా సరే పిల్లలకి అనేది అప్లై చేస్తే జుట్టు అనేది చాలా బాగుంటుంది. జుట్టు ఊడదు, తర్వాత నల్లబడుతుంది అనమాట. తలస్నానం చేసిన తర్వాత హెయిర్ అనేది ఈ విధంగా ఉందండి, చాలా మెత్తగా ఉంది. వైట్ హెయిర్ కూడా మొత్తం అంతా నాకు కవర్ అయిపోయింది అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.